ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే, టాపిక్ అంతా కూడా చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ, అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము, అష్టమ స్థానం అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా. అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే కనుక జాతకరీత్యా యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా. వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు. అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయిక కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది, రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది, ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి, అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు. ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు. ఈ యొక్క కళ ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి, మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి, గురుబలం అంతా కూడా సిద్ధించాలి, మరియు చంద్రబలం యొక్క రంగంలో ఉండాలి, మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము, అష్టమ స్థానము, పంచమ స్థానము, ఈ యొక్క దశమ స్థానము, ఏకాదశ స్థానము, ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజయోగంతో, ధనయోగంతో, విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యోన్య దాంపత్యంతో అనురాగాలతోటి, ప్రేమతోటి, అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి, విపరీతంగా కలిసి రావడానికి, వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది, అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ, అఖండమైన సౌభాగ్యం సిద్ధించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికీ కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి. తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి. ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, అఖండమైన రాజయోగం కలగాలి, అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది, ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం. గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల, మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి, విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల, ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహావిష్ణు స్వరూపాయ వరాయ అని చెప్పేసి అంటారు. మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేద మంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతూ ఉంటుంది వరపూజల విధానంగా. ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, వివాహం అయిన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఆనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ. తులారాశి తులాలగ్న జాతకులు విశేషంగా వివాహమైన తర్వాత జీవిత భాగస్వామి యొక్క అదృష్టంతో విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి, ధనప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా స్త్రీలు విశేషంగా పాటించాలి. తమ తమ భర్తలకంతా కూడా దీర్ఘ దీర్ఘాయుష్యు కలగాలంటే కనుక అఖండమైన పుణ్యప్రాప్తి కలగాలి, అఖండమైన రాజయోగం సిద్ధించాలి, ధన ప్రవాహం అంతా కూడా కలగాలి, ధన ఆదాయం పెరగాలి, విశేషంగా వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ మార్పులు జరిగి విశేషమైన పుణ్యప్రాప్తి కలగాలి, కష్టాల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి? గోచార చక్రాన్ని ఆధారంగా చేసుకుంటూ మరి జన్మజాతకంలో పరిష్కారం చేసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. విశేషంగా లగ్న చక్రవశాత్తు లగ్న చక్రవశాత్తు చూసుకుంటే తులాలగ్న జాతకులు విశేషంగా సప్తమ స్థానాన్ని కేంద్రంగా చూసుకోవాలి. నవమ స్థానము, ద్వితీయ స్థానము, దశమ స్థానము, ద్వాదశ స్థానాలు, నవమ స్థానము అని చెప్పేసి చూసుకోవాల్సి ఉంటుంది. నవాంశ చక్రం కూడా చూసుకోవాలి, వింశోర్త దశ విధానం కూడా చూసుకోవాలి. తద్వారా మీ జన్మజాతకంలో గోచార రీత్యా ఈ గ్రహాలంతా కూడా స్థితిగతికి ఉన్నాయి, ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మీకు ఎంతవరకు కలిసి వస్తుంది, ఎటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. తులాలగ్న జాతకులు మీరంతా కూడా స్త్రీలు విశేషంగా దీర్ఘ సుమంగళి యోగం కలగాలంటే మంగళగౌరి దేవి ఆరాధన మంగళవారం రోజున చేయాలి. ఆ రోజున చేసుకున్న తర్వాత సువాసిని అర్చన విధానం అంతా కూడా చేసుకొని సువాసిని అర్చన విధానంగా ఈ యొక్క ముత్తైదుకంతా కూడా పూతాంబూలం కానీ పండు తాంబూలంగా ఇచ్చి ఈ యొక్క నమస్కారం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగంతో అష్టైష్ ప్రాప్తి కలగడానికి, సత్సంతాన యోగం కలగ సత్సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా స్త్రీలు కానీ మీరు గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉంటారు. గోమాతకు ప్రీతికరంగా కే కేతు గ్రహానికి దోష పరిహారం అంతా కూడా చేసుకోవడం వల్ల, కేతు గ్రహానికి ప్రీతికరంగా ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకు పెట్టడం వల్ల మీకు రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి, భక్తి భావన అంతా కూడా పెరగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాతకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. రావి చెట్టుకైనా కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణ కానీ ప్రతిరోజు కూడా ఆచరించిన స్త్రీకి ముత్తైదువుకంతా కూడా అఖండమైన లక్ష్మీ కటాక్షం, ధనప్రాప్తి కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క గర్భదోషాలంతా కూడా పోయి సత్సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టుకి ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారో రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. ముత్తైదులు అంతా కూడా సింధూరం దగ్గర ప్రధానంగా చూసుకుంటే సింధూరం అంతా కూడా ధారణం చేయాలి. పాపిడి దగ్గర అంతా కూడా కుంకుమను ఎవరైతే ధరిస్తూ ఉంటారో విపరీత రాజయోగంతో ఆనందమైన ప్రాప్తి కలుగుతుంది, అన్యోన్యమైన దాంపత్యం సిద్ధిస్తూ ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా స్త్రీలు అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. లలితా త్రిపుర సుందరి దేవి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని అంతా కూడా జగన్మాతకు ప్రీతికరంగా ఎవరైతే చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ వినండి, చదవండి. తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి, అఖండమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా తులారాశి తులాలగ్న జాతకులకంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా మేం చేసి లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొండి మంచి ఫలితాలు పొందుతారు.